ఏసీ మిర్చి జెండా పాట పాణూరు చెంజా కమిషన్ మర్చెంట్ వారి వద్ద ఏడవ నెంబర్ షెడ్ దగ్గర జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
వచ్చిండు మనవాడు, ఆడికి వచ్చిండు, అడ్డగాడికి వచ్చి అన్న చెప్పాడంటే లాస్ట్ కూడా బ్రహ్మాండం.
కొంచెం జరుగు బాబు, కొంచెం
సరే. వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఇరవై వేల రూపాయలు.
ఏడు వందలు,
నువ్వు ఎందుకు మాట ఎంత వంద అన్న అంతేనే, రెండు రెండు వందలు, ఇరవై వేలు రెండు వందలు.
ఒక్కంద ఒక్కంద అంటే ఒక్కంద నుండి మర్చిపోతారా?
అన్న నాకు పై పైతే చూస్తాను, కింద చూస్తా,
నీకు ఆయన ముందుకు వచ్చిందని
ఐదు వందలను ఐదు వందలను
ఎంఆర్పి పైన ఉంది. ఇరవై వేల ఐదు వందలు,
అద్దండి.
ఇరవై వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి.
ఏడు వందలు, ఎనిమిది వందలు,
ఇదే లాస్ట్ లాస్ట్లో కూడా ఇరవై ఒక్క వెయ్యి.
ఇదే లాస్ట్ సార్ మాట.
నీ పాడుగాను.
ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, వంద, వంద, వంద రూపాయలు, ఇరవై ఒక్క వెయ్యి వంద రూపాయలు. ఏ ఏమండి
అడిగి కొట్టేయండి ఇంకా.
నా పక్క నుండు నేనేదో కిరాయికి వచ్చిన. ఇరవై ఒక్క వెయ్యి ఉందా? ఏక్ దో ఉందా? ఎంత ఏడు లేదు బండి లేదా అంతే. ఇరవై ఒక్క వెయ్యి ఉందా? ఏక్ దో డై పోనే తీన్ బార్. ఏమో మరి ఏమండి
నిన్న పోయినావా ఎగ్జామ్ మీ అమ్మాయిది? ఏంటిరా ఎప్పుడు చెప్పారు కదా కానీ ఒకసారి పోయినావా? ఏంది ఆడపడ్డది నీకు మీ ఏపీలో?
మొత్తం తీసి పెట్టాలా?
దేనికి?